ఎటు పోతారా ముగ్గురు?
నీ దగ్గరికి వస్తున్నాం అన్న.
నా దగ్గరకా? ఎందుకు?
ఇలా కృష్ణాష్టమిగా ఉట్టి కొడదామని.
ఉట్టి కొడదామంటారా? రే, ఉట్టి కొడదాం కానీ ఇలా మనకి ఏం లేవు కదా, కుండ లేదు, తాడు లేదు, ఏది లేదు, ఎట్లా కొడదాం మరి?
అన్న, కుండ నా దగ్గర ఉన్నదన్న.
తాడు కూడా నా దగ్గర ఉంది.
అన్న, నా దగ్గర కట్టెలు ఉన్నాయి.
ఉన్నాయా కట్టెలు? మరి పొద్దునుంచి చెప్పలేదు ఎందుకు? ఈ టైంకి వచ్చి ఉట్టి కొడదామంటే.
అప్పటి నుంచి లెంకుతున్నావు నువ్వే కానీ మళ్ళీ.
నేనైతే నేను ఇన్నే ఉన్నా కదా. ఇక్కడ అక్కడ కూర్చున్నా.
ఆడ కూర్చుంటే ఎట్లా అన్న? మేము అంతా లెంకిన ఊరంతా.
అవో ఫోన్ చేద్దాం మరి, ఫోన్ నంబర్ ఉంటే మేము ముగ్గురు దగ్గర.
ఫోన్లో స్విచ్ ఆఫ్ అయినాయి అన్న అందరి.
మరి ఎట్లా ఇప్పుడు ఎక్కడ కొడదాం మరి? మా ఇంటికాడ అంటే సీసీ రోడ్ అన్న, ఆడ కొట్టరాదా?
మా ఇంటికాడ కొడదాం.
మీ ఇంటికాడ కొడదామా?
ఆడ మొత్తం మట్టే ఉంటుంది.
ఏం కాదు కదా, మళ్ళీ ఎవరన్నా నచ్చి అంత.
అవ్వలేమన్నారు.
చూద్దాం మరి, ఎట్లా ట్రై చేద్దాం. ఇంకేం? సరే, ఇప్పుడు ఇంటికి వస్తారా, ఇట్లా వస్తారా? పో మరి.
తీసుకొని వస్తాం.
పోదాం అన్న.
సరే, మా ఊళ్ళో పట్టుకురారు ఇంకేం?
సరే.
కట్టెలు కుండ తీసుకురారి, మరి ప్లాన్ చేద్దాం ఇంకేం?
అరే, మా ఇంట్లో కుండ ఉన్నది కానీ మా అమ్మ ఏమంటుందో ఏమో, తిడితే కావచ్చు పుట్టు పుట్టు.
మరి అది ముందే చెప్పవారా నీకు?
అరే, నేను కూడా అన్న దగ్గర గంతగానో సోలు ఇచ్చినా, నా కట్టెలన్నీ చేతులు పట్టినాయి.
అరే, చిన్ని కృష్ణుడు వాళ్ళ అమ్మ దగ్గర తన్నులు తిన్నదా? నువ్వు కూడా మీ అమ్మ దగ్గర తన్నులు తిని పట్టుకురకుండా.
అరే సరే తీరా, మీకోసం అన్న కోసం అన్న తీసుకొస్తా తీరా.
చిన్న అవ్వ, అన్న ముంగడ బగ్గ ఇచ్చిన. ఇక్కడ ఉత్త అంత పొరకనే ఉంది. ఇప్పుడు అన్నకి చెప్తే పొరకనుకునే పంపుతాడు నన్ను. ఎట్లా? ఆడుకో చెప్తే మళ్ళీ ఇజ్జత్ ఊత వీక్తాయి నా అంతా. శివగాడు, మహేంద్రగాడు అందరు తీసుకొస్తారు, నన్ను నేనే తీసుకొస్తలే. ఎట్లనో ఏమో. ఏ, అన్న దగ్గరికి పోయి చెప్తా.
మమ్మీ, మమ్మీ, ఒక కుండ కావాలి.
కుండ ఎందుకురా?
ఉట్టి కొట్టాలి.
ఎందుకురా? కుండ అనుకొని పెడతానా వీడికి?
ఇయ్యబ్బా, ప్లీజే.
ఇయ్య.
ఇజ్జత్ పోతుంది.
లేవు, కుండలు లేవు.
ఇజ్జత్ పోతుంది, బాంచనే, ఇయ్యే జరా.
లేవు, లేవు.
ఇయ్యే.
లేవురా.
కుండ.
అరే మహేందర్! దారం తెచ్చినావారా? అన్ని కట్టలేని కుండ ఏదిరా?
అరే, మా అమ్మ వద్దన్నదిరా.
నీకేమన్నా ఉందా రా? మేము గంత మంచిగా అన్న ముంగడ చెప్పినా ఇప్పుడు ఏమో చేయలే. నీ కట్టలేవురా మరి?
అరే, ఆ కట్టెలు అన్నీ సీకిపోయినాయి, చిన్న కట్టెలు రా అన్నీ.
లేవారా? మా పా అన్న దగ్గరకు.
మరి కుండ ఉంది, కట్టెలేదు కదా, ఎట్లా?
ఏమో ఎట్లనో.
అయ్యో పాపం, ఉట్టి కొడదాం అనుకుంటే వర్షం మళ్ళీ పడితే ఏం చేద్దాం? వర్షంలో కొడదామా ఉట్టి? మనీష్ చూడవు, అయ్యో, మనీష్ ఉట్టి కొడదామంటే ఎంత పని అయింది మనీష్, వర్షం ఘోరంగా పడుతున్నావు. చూడ, ఉట్టి కొడదామంటే వాళ్ళ ఉట్ట అన్నే ఉంది, అన్న అన్నే ఉన్నాయి, వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. ఈ